ఐదు.
ఇవి సేల్ అయినాయి. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. అది సూడిదన్నా?
అసలు మూడు నెలలు
ఎన్ని నెలలు ఉంది సూడి? మూడు నెలలు ఉంది, అంటే మూడు నెలల పైన ఉంది.
పైన ఉంది, మూడు నెలల పైన ఉంది.
ఎంత పోయింది? ఎంత కొన్నారు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు.
దా ఒకటే ఓన్లీ గేదె ఒకటేనా? దూడ కూడా వచ్చిందా? పెయ్యనా?
పెయ్య పెయ్య
అదే చిన్న దూడ పెయ్య వచ్చింది. పెయ్య దూడ. వయసు ఎంత ఉంటుంది అన్న దీన్ని?
ఒక నాలుగు నెలలు, నాలుగు నెలలు.
ఎనిమిది నెలలు. అది నాలుగు నెలలు ఉన్నప్పుడు, నాలుగు నెలలు చూడినప్పుడు దాన్నే కదా దూడ. ఇది ఎనిమిది నెలలు ఉంటుంది అట్ట. ఎనిమిది నెలలు ఉంటుంది అది దూడైతే. ఇది నాలుగు నెలలు మూడు నెలలు పైన ఉందంట ప్రెగ్నెన్సీ. పాలు ఉన్నాయన్న ఏమన్నా?
పాలున్నాయి.
నా ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా నాలుగు నాలుగు లీటర్లు పాలు ఉన్నాయంట. ఎన్ని అయితే ఉంటుంది అన్న? మూడు అయితే ఉంటుందా గేదె?
మూడో అవుతా.
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడవచ్చు.
హాయ్ ఎవ్రీవన్, ఇది పంతొమ్మిదవ తారీఖు అక్టోబరు ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. మార్కెట్కి వచ్చిన గేదెలను చూసుకోవచ్చు. ఈ వారం అయితే మార్కెట్కు గేదెలు అయితే తక్కువనే వచ్చాయి. దీపావళి ఉంది కాబట్టి సోమవారము ఆ ఎఫెక్ట్ మార్కెట్ మీద అయితే కనిపించింది. గేదెలు చాలా తక్కువనే వచ్చినాయి ఈ వారం అయితే. ఇక్కడ బుల్లు ఉంది దున్నపోతు. ఇక్కడ ఇంకోటి కూడా కనిపిస్తుంది బుల్లు, ముర్రా జాతి బుల్లు. అన్ని రకాల బ్రీడ్ బుల్స్ వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్ కు. రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు, కడలేసిన బుల్స్, బ్రీడ్లలో ముర్రా, గ్రేడ్ ముర్రా, సింగాలు, Jafrabadi buffaloes వస్తుంటాయి. ఇది ఆరు నెలల సుడితో ఉంది, ప్రెగ్నెంట్ బఫెలో. ఎవరైతే గేదెలు కొంటారో వాళ్ళు మళ్ళీ సపరేట్ కట్ చేయించుకొని మళ్ళీ సుడి చెక్ చేయించుకోవాలా. వాళ్ళు రాస్తారు అట్లాగా, వాళ్ళు చెక్ చేయించినది మళ్ళీ కన్ఫర్మ్ చేయించుకోవాలా కొన్న వాళ్ళు గేదెలను. అన్ని రకాల బ్రీడ్లు ఉంటాయి సూడి గేదెలలో, ముర్రా, గ్రేడ్ ముర్రా, బన్నీ, జాఫరాబాది. సూడి గేదెలకైతే ఇది ఎర్రగడ్డ మార్కెట్ ఫేమస్. ఇన్ని సూడి గేదెలు ఏ మార్కెట్కు రావు తెలంగాణ, ఆంధ్రాలో. అన్ని సూడి గేదెలు వస్తాయి ఈ మార్కెట్కు. డాక్టర్తో చెక్ చేయించుకొని రీకన్ఫర్మ్ చేసుకొని తీసుకోవచ్చు. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేసి నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. ఆ లింక్ను క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేయండి. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ త్రూ వీడియోలు పంపిస్తే నేను గ్రూప్లో అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో కనిపించే నెంబర్ కాంటాక్ట్ చేయండి. నా తరపున మీకు ఏదైనా హెల్ప్ కావాలనుకుంటే హెల్ప్ చేయడం జరుగుతుంది.
సూడిదన్నా? ఎన్ని నెలలు ఉంది సూడే బ్రదర్? ఇరవై రోజులు అయితే ఎంతదా? ఎంత చెప్తున్నారు రేటు? లక్ష పది. ఎన్ని ఇస్తుంది పాలు? ఐదు ఐదు. ఎన్ని అయితే ఉంటుంది? మూడు అవుతా. లక్ష పది చెప్తున్నారు. ఐదు ఐదు లీటర్ల కెపాసిటీ అంటే నిండు సుడి గేదె. సైజు కూడా చూసుకోవచ్చు.
బ్రదర్ సూడిదే ఇది?
हाँ ना, पाँच महीने की है देखो।
రేట్ కితనా?
एक लाख पाँच हजार बोल रहे।
లక్ష ఐదు వేలు చెప్తున్నారు. పంచమైన కాబన్
हम्म पाँच महीने।
ఐదు నెలల సుడింది అనేసి చెప్తున్నారు. ఫైవ్ ఫైవ్ మంత్స్ సుడిందంట. जन्म के बाद दूध कितना लीटर?
जनने के बाद छः छः लीटर दूध आता।
छः छः लीटर।
बारह लीटर।
लैक्टेशन कितना लैक्टेशन?
क्या लैक्टेशन बोल दो।
థర్డ్ లాక్టేషన్, మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు, గేదె క్వాలిటీ కూడా చూడొచ్చు.
ఈ ఐదు దూడలు తొంభై వేలు చెప్తున్నారు, నైంటీ థౌజండ్. సైజు కూడా చూసుకోవచ్చు. సంవత్సరము సంవత్సరం కంటే తక్కువనే ఉంటాయి వయసు అయితే. క్వాలిటీ కూడా చూడవచ్చు. ఈ నాలుగు దూడలు డెబ్బై వేలకు సేల్ అయినాయి, సెవెంటీ థౌజండ్కు. ఒక్కొక్కటి పదిహేడు వేల ఐదు వందలు పడింది వీళ్ళకు, సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అన్ని దూడలు సంవత్సరానికి అటు ఇటు ఉన్నాయి. క్వాలిటీ కూడా చూడవచ్చు. ముర్రా దూడలు అనేసి చెప్తున్నారు. ఈ వారం ఉండేదేమో సంవత్సరం ఉంటాయి, మిగతావేమో సంవత్సరానికి ఒక రెండు నెలలు అట్లా తక్కువ ఉండొచ్చు వయసులో. చూడొచ్చు అన్ని దూడలు. ఈ గేదె ఆరు నెలల సుడితో ఉంది, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. అరవై నాలుగు వేలకు సేల్ అయింది, సిక్స్టీ ఫోర్ థౌజండ్కు. సైజు కూడా చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మీడియం సైజ్ ఉంది గేదె అయితే.
ఈ గేదె అరవై ఎనిమిది వేలకు సేల్ అయింది, సిక్స్టీ ఎయిట్ థౌజండ్కు. ఇది సెవెంటీ థౌజండ్కు సేల్ అయింది. రెండైతే సుడి అయితే ఏం లేవు, తరిపిదానిల కింద తీసుకున్నారు. కొన్ని కొన్ని పాలు ఉన్నాయంట. క్వాలిటీలు కూడా చూడొచ్చు.
మన ఏదైనా ఆ రేటుకి మేము
అన్న మీరేనన్నా రెండు గేదెలు తీసుకుంది? ఎట్లా నా ఒట్టివే అంటే మళ్ళీ మీరు తీసుకుపోయి క్రాస్ చేయించుకోవాలా?
చేపించుకోవాలా? రెండు నెలలు చూడు అన్నారు.
అంటే రెండు నెలలు చూడన్నా కన్ఫామ్ కాదు అని.
కన్ఫామ్.
ఇప్పుడు ఒకవేళ ఇవి కన్ఫామ్ కాకపోతే మళ్ళీ మీకు మీకు పోయిన తర్వాత సక్సెస్ రేట్ ఉంటుందా? అంటే కడతాయా ఖచ్చితంగా మీ దగ్గర కడతాయి? బుల్తోనే సెమంత చేపిస్తారా మీరు?
శీతాకాలం కదా, బుల్లే.
బుల్లే. ఇప్పుడు ఎట్లన్నా ఎప్పుడన్నా తీసుకుపోయారన్నా ఇట్లా కట్టినాయా?
ఎంతమంది వచ్చాం కట్టినా బాగా.
పర్లేదా ఈ రేట్లలో? ఎంత ఇది? డెబ్బయా? ఇది పంచకళ్యాణ్ ఉంది, ఇది డెబ్బై వేలకు కొన్నారంట. ఎన్ని పాలు ఏమైనా ఉన్నాయన్నా?
పాలు ఉండే నాలుగు నాలుగు పొద్దున నాలుగు మాకు మూడు
క్లైమాక్సా? లా నాలుగు పాలు కూడా కొన్ని ఉన్నాయనేసి చెప్తున్నారు. అంటే ఈయన సుమారుగా ఏంటిదన్న ఒక ఎనిమిది నెలలు అట్లా,
ఐదు నెలలు.
అంటే రెండు నెలలు కట్టి అంటే అంతే. ఇదేనా ఇదేనా రేటనా?
అది కూడా అది డెబ్బై
అరవై ఎనిమిదా? అరవై ఎనిమిది అన్నారు.
డెబ్బై డెబ్బై రెండు
ఓకే, ఇది ఇది అరవై ఎనిమిది వేలు. అంటే రెండు కూడా మూడు ఈతలు ఉంటాయన్నా?
కరెక్ట్ రెండు అయితే
రెండో ఈత. ఇప్పుడు ఈంతే నెక్స్ట్ ఈంతే మూడు ఈత ఉంటుంది. మూడు ఈత ఎన్ని వచ్చానండి అంచనా ప్రకారం ఇవి ఈంతే?
ఇంత ఆరు ఆరు పన్నెండు లీటర్లు
ఒక్కొక్కటి ఆర్ఆర్ ఇస్తుంది.
పద్నాలుగు లీటర్ అయినా పిండుతాయి అంటే రోజుకి అదే ఏడేడు.
పూటకి రోజు.
ఈ దూడ కూడా సేల్ అయింది, బ్రదర్ వాళ్ళే కొన్నారంట. ఎంత ముప్పై వేలు పడిందన్న? థర్టీ థౌజండ్ పడింది. ముర్రా జాతి పడ్డ దూడ, వయసు ఒక సంవత్సరంన్నర పైన ఉంటుంది, రెండు సంవత్సరాల లోపల సంవత్సరంన్నర పైన ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఉన్నాయి ఇంటి దగ్గర గేదెలు?
ఉన్నాయి.
పాలు ఎంత పోతాయన్నా? పాలు ఎంత పోతున్నాయి మీవి?
మా దగ్గర అరవై రూపాయలు
అరవై రూపాయలు. ఎప్పుడైనా వచ్చావా ఎర్రగడ్డకు ఫస్ట్ టైమా?
కార్డు లెక్కనే మరి.
ఎర్రగడ్డకు ఫస్ట్ టైమా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావా?
ఇంతకుముందు వచ్చి
వచ్చావు. పర్లేదా ఎర్రగడ్డలో గేదెలు? ఓకే అన్న. ఇది పాడి గేదె బ్రదర్ కొన్నారా? ఎంతకు?
అరవై
అరవై ఐదు వేలు. స్టూడియం లేదు కదా, ఓన్లీ పాడిదేనా? ఎన్ని నెలలు ఏంటది ఈయన?
మూడు నెలలు నాలుగు నెలలు.
నాలుగు నెలలు ఏంటిదా? ఎన్ని వచ్చు బ్రదర్ పాలు? నాలుగు నాలుగు. ఎన్ని అయితే ఉంటుంది?
ఓ రెండు ఐదు ఉండొచ్చు.
రెండు అయితే ఉంటుందా? ఒక మూడు మూడు అయితే ఇస్తుందా? ఎప్పుడైనా వచ్చారా ఎర్రగడ్డకు ఫస్ట్ టైం అన్న?
ఫస్ట్ టైం ఇప్పుడే
ఫస్ట్ టైం. ఇది ఒకటేనా ఏమైనా తీసుకుంటున్నారా?
ఇది ఒక్కటే.
ఇది ఒకటే. ఎట్లుంది మీ దగ్గర పాల ధర? పాల రేట్ ఎట్లుంది?
ప్యాడ్ బట్టి యాభై అరవై డెబ్బై పది ఉన్నాయి.
అది పడుతుందా? ఎన్ని గేదెలు ఉన్నాయి ఇంటి దగ్గర? పది ఉన్నాయి. చూసుకోవచ్చు బ్రదర్లు ఈ గేదె కొన్నారు. ఎంత? అరవై ఐదా?
అరవై ఐదు
అరవై ఐదు వేలు. దు పేదోడు ఉంది.
కేజీ.
సైజు కూడా చూసుకోవచ్చు, మీడియం సైజు ఉంది గేదె అయితే ఇది. ఇవి నాలుగు దూడలు లక్ష, ఒక్కొక్కటి ఇరవై ఐదు వేల లెక్క పడింది. వాళ్ళు చెప్పడం ఎంత చెప్పినారు బ్రదర్?
లక్ష నలభై.
లక్ష నలభై వేలు చెప్పినారు, లక్ష రూపాయలు పడింది. ఓకేనా రేటు?
పర్లే, కొనదలుచుకున్నాం అంతే. ధరల గురించి ఆలోచించలే, తీసుకోదలుచుకున్నాం.
అంతే.
సా
వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు నువ్వు పట్టుకునే వయసు ఎంత ఉంటుంది?
ఈ సంవత్సరం
సంవత్సరంన్నర ఉంటాయా? ఈ లాస్ట్ ఒకటి కొంచెం తక్కువ, ఈ రెండు కొంచెం తక్కువ ఉంటాయి కదా.
కూడేయడానికి ఉన్నాయి.
ఈ రెండు ఒక సంవత్సరం మూడు నెలలు అట్లా ఉంటాయి కదా, సంవత్సరం రెండు నెలలు అట్లా ఉండొచ్చు.
తీసుకోదలుచుకున్నాం. దూరం నుంచి వచ్చినాం, మిర్యాలగూడ నుంచి వచ్చినాం.
ఫస్ట్ టైం రావ ఇక్కడికి రావడం?
అంతకుముందు మా వాళ్ళు వచ్చారు కానీ ఈసారి రావడం గేదెలు తీసుకున్నాం, దున్నపోతులు తీసుకున్నాం.
గేదెలు ఎప్పుడన్నా తీసుకుపోయారు ఇక్కడ? దున్నపోతు తీసుకున్నారు. పారిందా బాగానే?
మారిందంటే పర్లేదు.
పర్లేదు. అంటే అంటే ఏమైంది అంటే సరిగా ఎక్కలేదా?
కొన్ని అంటే కొన్ని మారే, కొన్ని మారలేదు.
ఆహా, ఓకే. ఈ నాలుగైనా ఏమైనా కొంటున్నారా?
నాలుగు రెండు వందలు మా వాళ్ళు.
మీ వాళ్ళే కొన్నారా అవి కూడా? అవి ఎంత పడ్డాయి కూడా?
అవి వచ్చేసి యాభై పడ్డాయి.
రెండు. ఇవి రెండు వచ్చేసి యాభై పడ్డాయంట, ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలు. వీటి వయసు కూడా సంవత్సరంన్నర దాకా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇరవై ఐదు వేలు పడ్డాయంటే ఇవి కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్.
ఈ నాలుగు దూడలు ఎగ్జాక్ట్గా వచ్చేసి తొంభై ఆరు వేలు పడ్డాయి. అంటే లక్షకు ఒక నాలుగు వేలు తక్కువ పడ్డాయి.
ఇవి పడ్డదూడలు ఒక్కొక్కటి అరవై వేల ప్రకారం అమ్ముడైనాయి. సిక్స్టీ థౌజండ్ ప్రకారము మూడు కలిపి లక్ష ఎనభై వేలకు సేల్ అయినాయి, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్కు. చూసుకోవచ్చు పడ్డదూడలు. ఇదేమో బన్నీ ఉంది, బన్నీ బ్రీడ్ ఉంది.
సైజ్ అయితే హెవీగానే ఉన్నాయి, లడ్డుగా ఉన్నాయి బాగా. క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. లక్ష ఎనభై వేలకు అమ్ముడైనాయి మూడు. ఏవి కూడా కట్టలేదు అనేసి చెప్తున్నారు. అరవై వేలు పడింది. ఈ గేదె అమ్ముడైంది అన్న. ఎంత కొన్నారన్న?
యాభై ఆరు.
యాభై ఆరు వేలు. ఓన్లీ పాడేదేనా? పాలిసిందా కొన్ని?
పాలేసారు.
అంటే ఈ చాలా రోజులు అయినట్టుంది కదా, ఐదారు నెలలు ఐదారు నెలలు అవుతుంది. ఎన్ని వచ్చు బ్రదర్ ఇప్పుడు పాలు? ఒక మూడు మూడు అట్లా ఇస్తుందా? మళ్ళీ మీరు తీసుకొని కట్టేయాలా దీన్ని?
కట్టేయాలి.
ఫిఫ్టీ సిక్సా? యాభై ఆరా? యాభై ఆరు వేలకు సేల్ అయింది. ఒట్టి గేదె. పాలు కూడా ఈయన నాలుగైదు నెలలు అవుతుంది అనేసి చెప్తున్నారు.